హాయ్ అండి, welcome to J K Properties. Present మనం తిరుపతి బెంగళూరు హైవే రోడ్లో ఉన్నామండి. ఈ హైవే రోడ్కి అటాచ్డ్గా స్ట్రైట్ అప్రోచ్ రోడ్ ఉండి సెమీ కమర్షియల్ ప్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ప్రజెంట్ మనం చూడబోయే ప్లాట్ అవిలాల సదరన్ స్పైస్ హోటల్కి అలాగే భీమవరం భోజనాలు రుచులు హోటల్కి మధ్యలో వస్తుందండి. ఈ హైవే రోడ్లో ఉన్న పెట్రోల్ బంక్ ఆపోజిట్లో మనకు డాబా హౌస్ ఇదేనండి. దీని పక్కన అప్రోచ్ రోడ్ ఉంది కదండి, ఈ రోడ్కే మనకు ప్లాట్ వస్తుంది. సో మనం చూస్తున్న ప్లాట్ అయితే ఇదేనండి, ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇక మెజర్మెంట్ చూసామంటే రోడ్డు విడ్త్ థర్టీ త్రీ వస్తుందండి, డెప్త్ వచ్చి సిక్స్టీ నైన్ వస్తుంది. ఇక ఈ ప్లాట్ ముందు ఫార్టీ ఫీట్ లేఅవుట్ రోడ్ అండి, డైరెక్ట్గా హైవేకి అటాచ్డ్గా ఉంటుంది. ఇక ఈ ప్లాట్ తుడా అప్రూవ్డ్ లేఅవుట్లోని ప్లాట్ అండి, సో బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక ఈ ప్లాట్ మనకు సెమీ కమర్షియల్గా కూడా యూజ్ అవుతుందండి. హోమ్ స్టేస్కి కానీ, విల్లాస్కి కానీ, అపార్ట్మెంట్స్కి కానీ, సర్వీస్ అపార్ట్మెంట్స్కి కానీ చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇక ప్రైస్ చూసామంటే పర్ అంకణం టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ అండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ అవుతుంది. ఇక ఈ ప్లాట్ డైరెక్ట్ రోడ్ అప్రోచ్ హైవేకి ఉండడం వలన, అందులోనూ ఈస్ట్ ఫేసు తుడా అప్రూవల్ ఉండడం వలన తీసుకున్న వాళ్ళకైతే మంచి అప్రిషియేషన్ అయితే ఉంటుందండి. So thank you friends, please subscribe, share and like.